ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకు కార్తీక మాసం వచ్చిందంటే మాసం అంతా కూడా విశేషంగా మనం ఏదో ఒకటి జరుపుకుంటూనే ఉంటాం ప్రతిరోజు కూడా.
హ్మ్.
అందులో భాగంగా అంటే మన సనాతన ధర్మంలో చెట్టుని, పుట్టని, రాయిని, ఆఖరికి విషపూరితమైన సర్పాన్ని కూడా ఆరాధించే గొప్ప ధర్మం ఏదైనా ఉంది అంటే అది మన సనాతన ధర్మం.
ఆ! అవును.
నాగుల చవితి పేరుతో మనం పాములను కూడా ఈ కార్తీక మాసంలో ఆరాధిస్తూ ఉంటాము.
హ్మ్.
మరి ఆ రోజున విశేషంగా మనం చేయాల్సిన విధానాలు ఏంటో వివరించండి.
నాగులకి సంవత్సరం మొత్తంలో రెండు పండుగలొస్తాయి. ఒకటేమో న Naga Panchami అని శ్రావణ మాసంలో, నాగ చవితి అని కార్తీక మాసంలో.
ఆమా.
ఈ రెండు పండుగలు విశేషంగా నాగుల కోసమనే చేస్తాం.
ఉమ్. ఉమ్.
నాగులు మనకి ఆరోగ్యదాతలే కాకుండా ఆహ్, చెవికి సంబంధమైన వ్యాధులుంటే నాగుపాము పూజ చేస్తే ఆ చెవికి సంబంధమైన వ్యాధులు పోతాయి.
ఓ, పుట్టమన్ను.
అందుకనే ఆహ్, పుట్టపన్ను తెచ్చి చెవికి పెట్టుకునేటటువంటి ఒక ఆచారం మనకి పూజ చేశాక ఆ పుట్టమన్ను తెచ్చి చెవికి పెట్టుకోవటం.
అవును, అవునమ్మా.
అదొక పద్ధతి ఉంది.
ఉమ్.
అంతేకాదు నాగులు సంతానకారకులు.
ఉమ్.
సుబ్రహ్మణ్యేశ్వరుడు కదా దేవత అక్కడ. కనుక ఈ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వరుడికి పూజ చేస్తే కుజదోషాలు పోయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
ఆ.
ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం వస్తుంది. చెవికి సంబంధమైన బాధలు ఉన్న వారికి అవి పోతాయి.
ఓకే.
ఇవన్నీ ఇందాక తిరునల్లారని మనకి కుంభకోణం దగ్గర పాండిచేరిలో ఉంది ప్రస్తుతం అని చెప్పుకున్నాం.
అవును, అవును.
అలాగే కుంభకోణం చుట్టుపక్కల నవగ్రహ ఆలయాలతో పాటుగా కుజుడికి కూడా ఒక ఆలయం ఉంది.
ఉహుహు.
అది ప్రత్యేకంగా అక్కడ నాడీ గ్రంథాలు అవన్నీ కూడా చదువుతారు. వైదీశ్వరన్ కోవిల్ అంటారు దాన్ని, ఆ ఏరియాని, ఆ ఆ ఊరిని.
ఆ.
ఆ వైదీశ్వరన్ కోవిల్లోనే కుజుడు కూడా ఉన్నాడు. అది చెప్పాక అప్పుడు శివుడే ఉంటాడు, పక్కన ఒక గ్రహం ఏదో ఒకటి ఉంటుంది, ఆ గ్రహ ప్రత్యేకత.
ఉమ్. అవును, అవును. ఆ. ఉమ్.
కనుక ఇలాంటి చోట వెళ్ళి ఈ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఆ ఆ దోషాలు పోతాయి అనేది ఒక భావన నాగుల చవితికి.
ఓకే. ఉమ్.
పుట్టలో పాలు పోయటం, పుట్టలో పాలు పోయమన్నారని చెప్పి బిందెలు బిందెలు భక్తి ఎక్కువైపోతే అలా చేస్తే అవి ఊపిరాడక చనిపోతాయి లోపల.
అవును.
కనుక అలా కాదు, ఏది చేసినా కూడా కొంచెమే చేయమంటే ఒకప్పుడు కొద్దిమందే ఉండేవాళ్ళు, వాళ్ళే చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు భక్తి పెరిగిపోయింది, భయము పెరిగి భక్తి పెరిగింది.
అవును.
పెరిగి ఆలయాలకి అంటే ఏమంటారు, పూర్తిగా దాడి.
<laughs> అదే పనిగా వెళ్ళడం
వెళ్ళేదో భక్తి కోసం మనం పూజ చేసుకున్న
అంటే ఏం చేసినా ఎటాకే ఆ రోజు ఇంకా.
ఏది చేసినా ఒకళ్ళకి తగ్గిందంటే మనకి తగ్గిపోతుందని భావించటం, దానివల్ల విపరీతంగా ఎక్కువైపోవటం.
అవును.
అలా కాకుండా చక్కగా శాంతంగా ఎక్కడుందో కూర్చుని అక్కడ కాస్త దానికి చిమ్మిలు పెట్టి, చిమ్మిలు ఎప్పుడు మంచి బ్లడ్ పడుతుంది అది తింటే.
ఉమ్. ఆహా.
దీన్ని సంతానం దోషం కోసం చేసేటటువంటి వాళ్ళకి చిమ్మిలి చలిమిడి మంచి మందు.
ఉహుం.
చలిమిడి తింటే గర్భం గట్టిపడుతుంది.
చిమ్మిలి తింటే రక్త స్రావ దోషాలు.
ఏంటమ్మా చిమ్మిలి అంటే?
చిమ్మిలి అంటే నువ్వులు బెల్లము కలిపి దంచి చేసి ఒక పదార్థం పేస్ట్ లాగా వస్తుంది కదా, దాంతో ఉండ చేసి ఆ ఉండని దేవుడికి నైవేద్యం పెట్టడం.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే. ఓకే.
అది స్త్రీలకి ముఖ్యంగా విశేషంగా చలిమిడి ఉండలు, చిమ్మిలి ఉండలు చాలా మందు అన్నమాట.
హ్మ్.
కనుక ఆ సంతాన దోషం ఉన్న వాళ్ళు ఆ రోజుల్లో అవి చేసుకుంటారు. చేసి నైవేద్యం కూడా పెడతారు.
హుహు. ఓకే.
అదే అదే పుట్టకి నైవేద్యం పెట్టాక పుట్టకే మన పాము కని పాము కనిపిస్తే అందరూ పారిపోతారు, ఎవరు చుట్టుపక్కల కూడా ఉండరు.
ఆ!
ఆ పుట్టకే నైవేద్యం పెట్టి దాన్ని తీసుకుని వచ్చి ఈ రోజున కూడా సరిగా మనం గమనిస్తే కొన్ని విశేషమైన పుట్టలు ఉంటాయి.
హ్మ్.
ఆ విశేషమైన పుట్టలు సికింద్రాబాద్లో లాలాపేట అని ఒక ప్లేస్ ఉంది, అక్కడ గడి హై స్కూల్ అంటారు.
హ్మ్. ఓకే.
ఆ గడి హై స్కూల్లో పూర్తిగా ఈ ఈ హాల్ అంతా పుట్ట ఉంటుంది.
హ్మ్.
అసలు దాన్ని చూడంగానే ఖచ్చితంగా దీంట్లో కొన్ని వందల వేల నాగులు ఉంటాయని తెలిసిపోయేలాగా ఉంటుంది.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇది సుమారుగా?
స్కూల్ అది చిన్నపిల్లల స్కూల్.
హ్మ్.
సికింద్రాబాద్లో లాలాపేట అంటారు, ఆ ప్లేస్ తెలుసు కదా, బ్రిడ్జి దిగి కిందకి వెళ్ళంగానే గడి హై స్కూల్ అని.
అవును.
ఆ గడి ఒకప్పుడు అది నిజాం రాజులు ఉన్నప్పుడు వాళ్ళకి అది స్విమ్మింగ్ పూల్.
ఓహ్!
ఆ స్విమ్మింగ్ పూల్ని నింపేసి మధ్యలో ఇప్పుడు స్కూల్ ప్లే గ్రౌండ్ చేశారు.
ఆహాహా!
చుట్టుపక్కలన్నీ గదులు ఉంటాయి కదా వీళ్ళకి, చేంజింగ్ రూమ్స్.
అవునవును.
ఆ చేంజింగ్ రూమ్స్ అన్ని క్లాసెస్ అయిపోయినాయి.
అవునవును. హుహు.
చాలా చక్కగా స్కూల్ నడుస్తుంది. చాలా పెద్ద, అప్పటి నుంచి ఉంది, అప్పటి నుంచి ఉంది.
అంటే అప్పటి నుంచి ఉందా ఈ పుట్ట? ఆహా! ఇక్కడ అంటే ఆరాధనలు చేస్తూ ఉంటారా అమ్మా?
అక్కడ ఈ నాగుల చవితి టైంలోను Naga Panchami టైంలోను వెళ్తే అక్కడ పుట్ట నిండా పసుపు కుంకాలు ఆ తలుపులు వేసేస్తారు వీళ్ళు.
హుహు.
అది అవి వీళ్ళు వాళ్ళ మాకు సంజాతతో నడుచుకుంటున్నారు బాగా ఇద్దరు చక్కగా, మా జోలికి మీరు రావద్దు, మా జోలికి మీ జోలికి మేము రావన్న ధోరణిలో ఆ స్కూల్ నడుస్తుంది.
ఆ! <laughs> మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌తో.
అది చాలా అంటే కొన్ని ఎంత ప్రత్యేకంగా ఉంటాయి అని చెప్తున్నాను నేను, ప్రత్యేక ప్రాంతాలు.
అవును. అవును.
ఆ నాగుల చవితికి వచ్చే చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ చవడ పూజ చేస్తారు.
ఓహో!
ఆ రోజు మాత్రం ఆ తలుపులు తాళాలు వేసేసి ఉంటాయి.
హ్మ్.
అసలు స్కూలు గడి హై స్కూల్ ఉన్నాం కదా, ఆ గడి ద్వారాలే ఈజీగా మూడు అంతస్తులు ఎత్తు తలుపులు ఉంటాయి. మనకి గోల్కొండలో కోటలో తలుపులు ఎలా ఉంటాయి అలాంటి తలుపులు.
హ్మ్. అవును. ఓహ్!
వాళ్ళ జనాన వాళ్ళు స్నానం చేస్తుంటే ఎవరు రావటానికి వీల్లేదు కదా.
అవును.
ఇక్కడి నుంచి బురుజులు, అందరూ భటులు ఉండటానికి ప్లేసు అవన్నీ ఉండి వాళ్ళ లోపలికి వెళ్తారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి ప్రాంతం. అక్కడ పుట్టుంది, పెద్ద పుట్టుంది.
హుహు.
అసలు ఆ పుట్టను చూస్తేనే ఒక భయ భయం వేసేంత పెద్ద పుట్ట.
ఆ!
అంటే ఇంత అంత విరాట్గా ఎక్కడ చూడం. కుక్కే సుబ్రహ్మణ్య ఆలయంలో కూడా ఒక గదంతా ఉంది కానీ ఇలా ఇలా ఉండదు, అది చక్కగా శాంతంగా హాయిగా ఉంటుంది.
ఇంత పెద్ద ఆహాహా!
ఎక్కడ ఈ ఈ పూజలు చేసినా ఆ పుట్టమన్ను తెచ్చుకుని చెవికి పెట్టుకోవటం, ఆ పుట్టపన్ను బొట్టుగా పెట్టుకోవటం ఒక పద్ధతిగా అలవాటుగా అందరికీ వస్తుంది.
హ్మ్. ఓకే.
నాగుల చవితి నాడు చేయాల్సిన పూజ అది.
హ్మ్. హ్మ్.
సర్పానికే పూజ. సర్పం అంటే సర్పానికి ఇంటికి పుట్ట,
అవును. కానీ ఇప్పుడు మనకు పుట్టలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఆలయాల్లో కానివ్వండి, ఎక్కడైనా. ఎక్కువగా మనం జంటనాగ ప్రతిమలకి విశేషంగా ఆరాధిస్తున్నాము.
వాటికే విగ్రహాలకే చేస్తున్నారు అందరూ, చేస్తున్నారు.
మరి ఫలితం ఉంటుందంటారా ఫలితం?
హ్మ్.
మా ఇంటి పేరు భట్టిప్రోలు.
హ్మ్.
భట్టిప్రోలులో ఒక శివాలయం ఉంది.
హ్మ్.
అది తెల్లవారేసరికి కట్టబడింది, అందుకే కొంచెం అసంపూర్తిగా ఆగిపోయింది, దేవతలే వచ్చి కట్టారు అని పేరు దానికి.
ఆహా!
ఆ దేవుడికి విఠలేశ్వర స్వామి అంటే విఠలుడు అంటేనేమో విష్ణువు, ఈశ్వరుడు అంటేనేమో శివుడు, శివలింగమే ఉంది దానికి విఠలేశ్వర స్వామి ఆలయం అని పేరు.
విష్ణువు.
అక్కడ గుడి లోపలే ఒక పుట్ట ఉండి, గర్భగుడి గర్భగుడిలోనే పుట్ట ఉండి ఈ రోజుకి ఉండి ఆ పుట్ట నుంచి పాములు వస్తాయని పేరు దానికి.
ఎందుకనమ్మా పేరు? హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక చివరిలో ఒక సెక్టర్, గోడ మధ్యలో ఒక సెక్టర్ లాగా కట్టేసి పాము అక్కడే ఉంటుంది అన్నట్లుగా మనం చూ మన ఇటు నుంచి ఎదుర్కొంటే చూస్తే ఈ పక్కన ఉంటుంది అనమాట.
ఆహా!
అక్కడ దాకా ఎవరు వెళ్ళరు కదా లోపలికి, పూజారి మాత్రం వెళ్తారు, వాళ్ళు చూసామని చెప్తున్నారు.
అవును. అవును. ఓకే. ఓకే.
అక్కడ బయట పెద్ద నాగస్తంభం కూడా ఉంది ఆ ఆలయంలో విశేషంగా.
హ్మ్. హుహు.
ఆ నాగస్తంభం ఉంది. ఆ నాగస్తంభం దగ్గర పూజ చేసుకుని లోపల వచ్చి శివుడికి పూజ చేసి ఆ చేస్తే ఈ రకమైన దోషాలన్నీ పోతాయని పేరు.
ఓకే.
చిన్న ఊళ్ళో అంత ప్రత్యేకమైన ఆలయం ఉండటం, గర్భగుడిలోనే పుట్ట కూడా ఉండటం,
హ్మ్. హుహుహు. ఇప్ ఇప్పుడు చాలా వరకు పాలు పోయడము, ఈ పసుపు కుంకుమలు వేయటం ఇదంతా వరకు ఓకే.
ఇలాంటివి ఉన్నాయి.
మీరు చెప్పిన ఈ నైవేద్యాలు. ఏకంగా అంటే ఆలయంలో ఉన్న పుట్ట దగ్గరికైనా సరే గుడ్లు కూడా లోపలికి తీసుకెళ్ళి పుట్ట పైన గుడ్లు పెట్టడం ఇదంతా కూడా చూస్తున్నాం. ఇది కరెక్టే అంటారా?
ఎప్పుడు కూడా అవి తింటాయో లేదో తెలియకుండా కూడా తెలియకుండా కూడా చేసేవాళ్ళకి ఏదైనా సరే ఒకటి చెప్తే ఒకటి వేయమంటే పది వేస్తే ఇంకా పుణ్యం కదా అని పది వేయటం.
హ్మ్.
అతి సర్వత్ర వర్జయేత్. ఎప్పుడు కూడా అతిగా ఏది పోయినా కూడా అది చాలా పాపాలే దోషాలే వస్తాయి.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే, వాళ్ళని నివారించాల్సిందే.
ఓకే. హ్మ్.
ఆలయ ధర్మకర్తలు, ఆలయ పూజారులు ఇలాంటివి చూసుకోకుండా వాళ్ళని వదిలేస్తే ఎప్పటికైనా అది సంస్కృతికే ప్రమాదం.
హ్మ్.
ఖచ్చితంగా చూసుకోవాలి.
ఓకే.
కఠినంగా ఉండే చోట కఠినంగానే ఉండాలి.
అవును.
క్రోధాంకారాంకుశోజ్వల అమ్మవారికి ఒక నామం.
హ్మ్.
క్రోధం వస్తే ఆవిడ ఉజ్వలమైనటువంటి అంకుశంతో వచ్చి మీద పడి జాగ్రత్త అంటుందిట.
హ్మ్.
తల్లి కూడా కోపించవచ్చు, తప్పదు.
హెచ్చరించే రోజు కూడా వస్తది జాగ్రత్తగా ఉండకపోతే. <laughs> ఓకే.
<laughs> అది.
ఓకే. సంతోషమ్మా, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.